మా పార్టీ ప్రధాన కార్యదర్శి, మానవుల మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి లోకేష్ గారు నాలుగు రోజులు దావోస్ పర్యటనలో రాష్ట్రానికి పరిశ్రమలు తేవాలా, రాష్ట్ర జీడిపిని అభివృద్ధి చేయాలా, రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు కల్పించాలా అనే ఒకే సదుద్దేశంతో మైనస్ ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ చలిలో కూడా నాలుగు రోజులు దావోసులో పర్యటించి రాష్ట్రానికి కావాల్సిన పరిశ్రమలకు సంబంధించి దిగ్గజ పారిశ్రామికవేత్తలను ఆహ్వానించి మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, మా రాష్ట్రానికి రండి, పరిశ్రమలు పెట్టండి అని ప్రతి ఒక్కరి నుంచి దాదాపుగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే అనేక పరిశ్రమలకు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. గతంలో హైదరాబాద్ సిటీని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో సైబరాబాద్గా మార్చిన ఘనత చంద్రబాబు నాయుడు. ఆ రోజు చాలామంది కూడా ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి హేళనగా మాట్లాడినప్పటికీ కూడా ముందు చూపు, విజన్ కలిగిన నాయకుడు కాబట్టి సైబరాబాదు సిటీని ఏర్పాటు చేసి ఈరోజు హైదరాబాదుకు అత్యధిక ఆదాయం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం కేవలం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ద్వారా వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బాగు చేశారు. అదే పద్ధతిలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు నూతన ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్, సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా మార్చాలనే ఉద్దేశంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన పరిశ్రమలన్నీ కూడా తీసుకొని వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పయనింపజేసేందుకు ప్రయత్నిస్తున్నాడు. గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా రాష్ట్రానికి వచ్చిలేదు. చివరకు జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో తన సొంత జిల్లాలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కూడా కాంపౌండ్ వాల్ కూడా నిర్మించలేకపోయినాడు ఉక్కు ఫ్యాక్టరీ. అటువంటి దుస్స ఉన్న ఐదు సంవత్సరాల కాలము తన రాజభవనంలో ఉంటూ తాడేపల్లిలో బయటికి రాకుండా ఏ పర్యటన ఎక్కడే కానీ పారిశ్రామికవేత్తలను ఆహ్వానించకుండా, ఎటువంటి పర్యటనలు చేయకుండా కేవలం అక్కడే కూర్చొని పబ్జీ గేమ్లు ఆడుకుంటా ఎటు ఈ రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ తెచ్చిన దాఖలాలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పి నూట అరవై నాలుగు సీట్లతో కూటమిని గెలిపించి కేవలం పదకొండు సీట్లు మాత్రమే జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు, విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు, అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు, ఆవేశం ఉన్న వ్యక్తి లోకేష్. అనుభవం ఆవేశం కలిస్తే ఈ రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి పదంలో పయనిస్తుంది. అమరావతిని పూర్తి చేస్తారు, పోలవరాన్ని పూర్తి చేస్తారు. వైజాగ్ కానీ, కొప్పర్తి పారిశ్రామికవాడకు కానీ, కర్నూలు ఇండస్ట్రియల్ పార్క్ కానీ పరిశ్రమలన్నీ వస్తాయి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపాధి జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి చెందుతుందని దావోస్ పర్యటన విజయవంతం చేసి ఈ రాష్ట్రానికి పరిశ్రమలు ఆకరించి ఆకర్షించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.